తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Yeah, ఇప్పుడు నేను వచ్చింది ఇక్కడికి పంజాగుట్ట పోలీస్ స్టేషన్. లడ్కీ అనే సినిమా నాది ఫిఫ్టీన్త్ రిలీజ్ అయింది. దాని మీద ఒక ఇద్దరు వ్యక్తులు సివిల్ కోర్టులో ఒక ఇంజంక్షన్ తీసుకొచ్చారు. దాని మూలన కొన్ని షోలు ఆగిపోవడం కానీ, ఇమీడియట్గా మేము మూవ్ చేసిన తర్వాత హైకోర్టులో మళ్ళీ ఆ రెండు అంటే ఈ ఒకటి శేఖర్ రాజు అనే మనిషి ఏదో ఒక కేసు నా మీద పెట్టి దాంట్లో తను అలిగేషన్ ఏంటంటే, నేను ఒక హ్యాండ్ లోన్ తీసుకుని అబద్ధం చెప్పి దిశ అనే ఒక సినిమాకి నేను ప్రొడ్యూసర్ అని చెప్పి అని ఒక ఎలిగేషన్ జరిగింది. అది ఆ బేసిస్ మీద ఒక కేసు రిజిస్టర్ అయినప్పుడు కోర్టులో మేము ఏంటంటే ఏ తారీఖునైతే అది తెలిసింది అని చెప్పాడో నేను ప్రొడ్యూసర్ కాదని, దానికి ముందు మూడు నాలుగు నెలల ముందు అతనికి నేను ఒక మెసేజ్, ఒక పోస్టరు, అందులో క్లియర్గా ప్రొడ్యూసర్ ఎవరు అనేది ఉంది. దానికి దాని అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చి ఒక వాయిస్ నోటు మెసేజ్ కూడా పెట్టాడు. సో అదే దాని దాని ఇదేంటంటే బేసిక్లీ కోర్టుని తప్పుదారి పట్టించడం, పర్జురీ కిందకు వస్తుంది. దానికి అప్రాప్రియేట్ యాక్షన్ అనేది మేము ఆల్రెడీ తీసుకోబోతున్నాం త్వరలో. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చింది స్పెసిఫిక్గా కంప్లైంట్ చేసేది శివం సెల్యులాయిడ్ అని అండ్ రవికుమార్ రెడ్డి అని ఒక అతను. అంటే ఆ బ్యాక్గ్రౌండ్ అది చాలా కాంప్లికేటెడ్. కానీ తను ఏం చేశాడంటే మళ్ళీ సేమ్ ఇదే విధంగా ఒక్కరోజు ముందు వెళ్ళి నేను ఒక పేమెంట్ అష్యూరెన్స్ లెటర్ ఇచ్చాను టూ థౌజండ్ నైన్టీన్లో అని చెప్పి దాని ఆ పర్టిక్యులర్ డాక్యుమెంట్ మెయిన్ ఆధారంగా మళ్ళీ స్టే తెచ్చుకోవడం జరిగింది. అది కూడా కొట్టేయడం జరిగింది. దాని సింపుల్ ఇదేంటంటే ఇది నా ఒరిజినల్ లెటర్ హెడ్, తను ఫైల్ చేసింది ఇది. దీంట్లో అడ్రస్ కూడా లేదు. లెటర్ హెడ్ మీద అడ్రస్ లేకుండా ఉండడం అనేది ఇప్పుడు జరగదు ఫస్ట్, అంటే అంత బ్లాటెంట్గా చేసిన ఇది. సో దీనికి సంబంధించిన వేరే డాక్యుమెంట్స్ కానీ వేరే ఆ వివరాలు అన్నీ నేను ఇన్స్పెక్టర్ గారు చెప్పడం జరిగింది. సో ఇలా ఇది ఒక ఆనవాయితీ అయిపోతా అయిపోతుందని నా ఫీలింగ్. నా విషయం ఒక్కటనే కొంచెం పక్కన పెడితే సినిమా అనేది ఎంతో మందికి సంబంధించిన విషయం. యాక్టర్లు ఉంటారు, టెక్నీషియన్స్ ఉంటారు, డిస్ట్రిబ్యూటర్స్ ఉంటారు, ఎగ్జిబిటర్స్ ఉంటారు, ఇన్వెస్టర్స్ ఉంటారు. వాళ్ళందరూ కలిసి వాళ్ళ రెప్యుటేషన్స్, వాళ్ళ మనీస్, వాళ్ళ ఫండ్స్ కానీ వాళ్ళ ఎఫర్ట్స్ కానీ అన్నీ కలిసి ఒక సినిమా ఉంటుంది. దాన్ని దాన్ని ఎలా రన్ అవుతుందని అందరి మీద అందరూ డిపెండ్ అవుతుంది.
సో ఎవరో ఇద్దరు ఇండివిజువల్స్కి జరిగిన దాంట్లో లాస్ట్ మినిట్లో ఒక్కరోజు ముందు బ్లాక్మెయిల్ టాక్టిక్స్ అవన్నీ పెట్టి సినిమా అనేది ఆపడం అనేది చాలా బ్యాడ్ ప్రెసిడెంట్ అవుతుంది. ఈ ఇండస్ట్రీ అందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి ప్రాక్టీస్ లేకుండా మళ్ళీ ఇలాంటి ప్రాక్టీస్ చేయకుండా ఉండాలని ఇంత సీరియస్గా తీసుకుని ఇది చెప్తున్నాను. శేఖర్ రాజుకి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అక్కడ మెయిన్ పాయింట్ ఇక్కడ ఏంటంటే అది ఏ సందర్భంలో ఆ డబ్బులు తీసుకున్నాం, అది ఆ డీటెయిల్ అనేది నేను ఇక్కడ చెప్పలేను, అదంతా అది కోర్టులో జరుగుతుంది.
సార్, ఎందుకు సార్ ప్రతి సినిమా మీద వివాదం అవుతుంది?
ప్రతి సినిమా కాదు, అన్నీ కలిపి ఒకటే కనెక్షన్. సేమ్ మొన్న అప్పుడు జరిగింది అదే మెథడ్ ఉపయోగించి మళ్ళీ చేశాను. ఎందుకంటే దాని మూలాన నేను కాంప్రమైజ్ అయిపోయాను కాబట్టి ఇక్కడ కూడా ఏదో సెటిల్మెంట్ చేసుకోవచ్చు బ్లాక్మెయిల్ చేసి అనే విషయం అని అన్న దాంట్లో. సో దానికి ఎదురుగా నేను ఇప్పుడు ఇందాక చెప్పింది
కోర్టు ఆర్డర్ కాపీ చూపెడుతున్నారు వాళ్ళు. Court order copy రవికుమార్ వాళ్ళు.
court order copy చూపిస్తున్నారు. ఎవరు? రవికుమార్, శేఖర్ రాజు.
ఇంకా మళ్ళీ చేస్తాను. మీటింగ్లో ఉన్నా, మీటింగ్లో ఉన్నా,
అదండి కోర్టు ఆర్డరు స్టే ఇచ్చినప్పుడు దాన్ని వెకే వెకేట్ కూడా వచ్చేసింది కదా.
మీటింగ్లో ఉన్నా, మీటింగ్లో ఉన్నా.
ఇప్పుడు ఇప్పుడు చెప్తాను కదా, వెకేట్ అవ్వకపోతే ప్రెస్ మీద ఎలా ఇస్తాను ఇప్పుడు?
మీరు చాలా సినిమాలు ఓటీటీ ప్లాట్ఫామ్కి వెళ్ళారు, మళ్ళీ దీనికి వెళ్ళే అవకాశం ఉంది?
లేదు, ఇది ఇంకా కంటిన్యూ అవుతుంది, సినిమా స్క్రీనింగ్ అవుతుంది. ఆల్రెడీ మనకి త్వరగా ఆర్డర్ వచ్చింది. Okay, thank you.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.